ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల పన్నెండవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల పన్నెండవ తేదీన గోచార ఫలితాలను తెలుసుకునే ముందు చంద్రుడి యొక్క స్థితిని కనుక మనం చూస్తే చతుర్థ పంచమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా ఈ రోజున కొంచెం మానసికమైన ఆందోళన, మానసికమైన భయం మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. భవి భవిష్యత్తు గురించి కానీ, లేదా కుటుంబ వ్యవహారాల గురించి కానీ, లేకపోతే ఇతరత్ర ఆర్థిక వ్యవహారాల గురించి కానీ, ఆరోగ్య విషయాల్లో కానీ ఖచ్చితంగా ఒక రకమైన భయము బెంగ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే డబ్బులు కూడా మీకు ఎక్కువగా ఖర్చు అవ్వడానికి అవకాశం ఉంటుంది. అది ఆరోగ్య నిమిత్తంగానైనా ఇతరత్ర ఏ కారణంగానైనా సరే ఈరోజు డబ్బులు ఎక్కువగా ఖర్చు అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు చేస్తున్న పనులకు కానీ, చేస్తున్న ఆ విషయాలకు కానీ చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వాత సంబంధమైన రోగాల విషయంలో, వాత సంబంధమైన రుగ్మతల విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు బంధువులతో ఎలాంటి గొడవలకు కానీ ఘర్షణకు కానీ దిగకపోవటం మంచిది. ఎందుకంటే బంధువులతో వైరం ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళతో ఆచితూచి వ్యవహరించండి, వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో కూడా సంయమనం పాటించి వ్యవహరించండి, ఓర్పు సహనాలతో ఉండండి. ఒకవేళ అవతల వాళ్ళు ఏదైనా ఒక మాట తోలనన్నా మీరు మౌనంగా అక్కడి నుంచి వచ్చేయండి తప్పించి వాళ్ళతో వాగ్వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దిగవద్దు. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున ఎక్కువ మీరు ఈ చెడిపోయే పనులు, ఈ చెడిపో పనులు చేయటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఆ విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మానసికంగా కూడా మీరు ఏ పని మీద కూడా ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయలేరు. ఎక్కువగా ఒక ఒక స్థిరమైన బుద్ధిని మీరు ప్రదర్శించలేరు, స్థిరమైన ఏకాగ్రతని మీరు ప్రదర్శించలేరు. మైండ్ పరి పరి విధాలుగా వెళ్ళిపోతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆర్థికంగా మీకు ఆర్థిక సమస్య, ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఉండటం వల్ల, ఆర్థిక ఆదాయం లేకపోవటం వల్ల, ఆదాయం తగ్గిపోవటం వల్ల మీకు ఒక రకమైన భయం ఏర్పడిపోతుంది. ఎలాగా బతకాలి, ఎలాగా ఉండాలి, కుటుంబ వ్యవహారాలు ఎలాగా, పిల్లలు ఎలాగా, భవిష్యత్తు ఎలాగని ఒక రకమైన భయము, బెంగ ఏర్పడిపోతుంది. దానివల్ల ఏంటంటే మీరు కొంచెం మానసికమైన ఆందోళనకు దగ్గర అయ్యే అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీకు చేయాల్సిన కెపాసిటీ ఉన్నా కూడా, ప్రతిభా పాఠవాలున్నా, ప్రతిభా సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా పనులు చేయలేని స్థితిలో ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీరు ఏకాగ్రతను పెంచుకునే ప్రయత్నం చేయాలి. మనస్సుని ఏకాగ్రతగా ఉంచుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు యోగా కానీ మెడిటేషన్ కానీ చేయటం అనేది, మెడిటేషన్ చేయటం వల్ల చాలా వరకు అది కంట్రోల్ అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే వాహనాలు గనక కొనుగోలు చేసే వాళ్ళకి ఈ రోజున వాహనాలను నిరభ్యంతరంగా మీరు కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రా ఈ రాశికి చెందిన జాతకులకి మీరు చేస్తున్న పనుల్లో కానీ, చేస్తున్న వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు రావటం వల్ల మీరు ఖచ్చితంగా ఒక రకమైన వైరాగ్యభావం ఏర్పడుతుంది. మనం ఎంత కష్టపడుతున్నా కూడా ఇంతే కదా, మనం ఎంత చేసినా కూడా దానికి ఫలితం రావటం లేదు కదా అనే ఒక రకమైన వైరాగ్యభావం ఏర్పడిపోయి ఆ సోమరితనం కూడా మీకు దగ్గర ఆవరించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు ఈ రోజున ఆత్మస్థైర్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి, ఆత్మబలాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఆత్మస్థైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కోల్పోకుండా ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఎట్టి పరిస్థితులు కూడా ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాంటప్పుడే మీకు చదువు మీద, చదువులో మీరు ఆశించిన ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఆదాయపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, అలాగే ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివునికి అభిషేకం చేయండి. శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అలాగే సూర్య అష్టకాన్ని మీరు పఠించడం వల్ల కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.